Audio Jungle.
ఈరోజు నాంచార్పేట గ్రామంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ గురించి ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఒక కార్యక్రమం ఏఐసిసి నుంచి ఆదేశించడం జరిగింది. ఏఐసిసి పిసిసి ఇవ్వడం, పిసిసి నుంచి డిసిసి, ఆ తర్వాత పార్లమెంట్ సెగ్మెంట్ వైజ్గా, జిల్లా వైజ్గా ఇన్ఛార్జీలను నియమించి వారు ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మండల పార్టీ అధ్యక్షుడు మల్లేష్ గారికి, market committee Aleru market committee vice chairman Mandar Goud గారికి, అదేవిధంగా విఠల్ రెడ్డి గారికి, P S C S vice chairman Gandhamalla Jangir గారికి, మోహన్ రెడ్డి గారికి, గారికి మరియు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అలాగే నాంచార్పేట కాంగ్రెస్ కార్యకర్తలకు, యువకులకు, గ్రామ పెద్దలకు, నాంచార్పేట గ్రామ ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అయితే ఏఐసిసి నుంచి తీసుకోబడ్డ ఈ కార్యక్రమం జై బాపు, జై భీమ్, జై సంవిధానం. సంవిధానం అంటే రాజ్యాంగం. నార్త్లో సంవిధానం అంటారు, హిందీలో అది, తెలుగులో మనం రాజ్యాంగం అంటాం. అందుకనే అక్కడి భాషతోటే జై సంవిధానాన్ని పెట్టడం జరిగింది. సంవిధానం అంటే మీరు ఏదో కన్ఫ్యూజ్ కావద్దు, సంవిధానం అంటే రాజ్యాంగం. జై బాపు అనేది ఎందుకు వచ్చింది ఈ ఇష్యూ, అసలు ఈ కార్యక్రమం తీసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అని అంటే, మనకు తెలుసు రెండు వందల సంవత్సరాలు ఈస్ట్ ఇండియా కంపెనీ పేరు మీద ఆంగ్లేయులు మన భారతదేశాన్ని పాలించారు. పాలించినప్పుడు మనం అందరం బానిసలం అప్పుడు వాళ్ళు మా మీద అధికారం చెలాయించి భారతదేశ సంపదనంతా ఇంగ్లాండ్కు కొల్లగొట్టారు. మనం ఎన్నో కష్ట నష్టాలు ఓర్చినాం. పెద్దలు మహాత్మా గాంధీ, మోహన్ దాస్ కరంచంద్ గాంధీ అతనే ముందుండి అహింసాయుతంగా భారతదేశానికి స్వాతంత్రం సంపాదించి పెట్టింది.
ఇక్కడ చెప్పాను ఏమని?
దాంట్లో మన భారతీయులు బానిసలుగా చేస్తూనే కొందరు యాక్టివిస్టులు ఎన్నో విధాల భగత్ సింగ్, వీర్ సావర్కర్, ఎంతోమంది మన కాంగ్రెస్ లీడర్లు కాంగ్రెస్ పార్టీ అంటూ ఒక వేదికను ఏర్పాటు చేసుకొని పద్దెనిమిది వందల ఎనభై ఐదులో పోరాటం చేశారు. దాదాపు దాదాపు డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు. అంతకన్నా ముందే ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో సైనికుల తిరుగుబాటు వచ్చింది. రాణి లక్ష్మీబాయి, తాంతియా తోపే, రాణా ప్రతాప్ మొదలగు రాజ్యాలుండే వాళ్ళు ఆంగ్లేయులకు వ్యతిరేకంగా యుద్ధం చేసి దాన్ని మహాత్మా గాంధీ వచ్చినాక దాన్ని కంటిన్యూ చేస్తూ పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం సాధించడం జరిగింది అహింసాయుతంగా. దాన్ని ఆ చరిత్రను ఇప్పుడు సెంట్రల్లో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ కనుమరుగు చేసే ప్రయత్నాల్లో ఇంతవరకు మనము మహాత్మా గాంధీని జాతిపిత అన్నాం. భారత జాతిపిత అంటే మనం ఒక తండ్రి లాంటి వారిని ఇంకా మనం గాంధీని చూసినాం. ఆ గాంధీని చంపిన అతన్ని గాడ్సే మనందరికీ తెలుసు. హోలీ పండుగ నాడు కామనిదానం అయినాక తెల్లారి మనం పండుగ చేసుకుంటాం. ఆ రోజు మనం గాడ్సేని గుర్తు చేసుకుంటాం ఒక తిట్టుతోటి, అది అందరికీ గుర్తుంటుంది. ఆ గాడ్సేను ముందర పెడుతున్నారు ఇప్పుడు ఆర్ఎస్ఎస్ పార్టీ వాళ్ళు. బీజేపీకి మూల మూల స్తంభమైనటువంటి ఆర్ఎస్ఎస్ ఒక నాయకుడు ఆయన గాడ్సే. గాడ్సే గాంధీని జనవరి థర్టీ ఎయిత్ నైన్టీన్ ఫిఫ్టీ చంపేశాడు. చంపేసినాక చాలామంది భారతీయులందరూ ఆవేశంతో గాడ్సేని ఎన్ని చేయాలో అన్ని చేసారు. అప్పటి నుంచి అతన్ని మర్చిపోయారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చినాక గాడ్సేను ముందర పెడుతూ గాంధీని కనుమరుగు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇప్పుడు. అదొకటి. బాపు జై బాపు అని ఎందుకంటున్నామంటే మనకు స్వాతంత్రం వచ్చినాక నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత ఒక ప్రపంచ మేధావి అయినటువంటి బిఆర్ అంబేద్కర్ను ముందుకు పెట్టి వారికి కొంతమంది మేధావులను ఇచ్చి ఒక రాజ్యాంగ ముసాయిదా సంఘాన్ని ఏర్పాటు చేసి ఆ సంఘానికి మన అంబేద్కర్ గారిని చైర్మన్గా చేస్తూ రాజ్యాంగం మనం ఇప్పుడు స్వతంత్రం వచ్చింది, అప్పటి వరకు మనకు రాజ్యాన్ని ఎట్లా పాలించాలని తెలియదు కాబట్టి రాజ్యాంగం మనం స్వాతంత్రం వచ్చినాక ఒక నియమ నిబంధనలు, ప్రజల పరిస్థితి ఏంది, సామాజిక పరిస్థితులు ఏంది భారతదేశంలో, అప్పటి వరకు ఎవరు ఏంది అనేది ఒక అస్తవ్యస్తమైన వ్యవస్థ ఉండేది భారతదేశంలో. ఆ వ్యవస్థను మనము సరి అయిన రీతిలో ఒక పద్ధతి ప్రకారం ఒక నియమ నిబంధనలతోటి పరిపాలించుకుందామనే ఉద్దేశంతో ఈ సంఘాన్ని ఏర్పాటు చేశారు. ఆ సంఘానికి అధ్యక్షునిగా, చైర్మన్గా మన బిఆర్ అంబేద్కర్ గారిని నియమించడం, అతను పరిస్థితులను అవగాహన ఉంది కాబట్టి ఎన్నో కష్ట నష్టాలకు తను కూడా అనుభవించిండు కాబట్టి అప్పుడు మన సమాజంలో అంటరానితనం, నిరక్షరాస్యత, నిస్పృహ ఇటువంటి అవలక్షణాలన్నీ ఉండేవి. బాల్య వివాహాలు, సతీ సహగమనం అంటే భర్త చనిపోతే ఎంబడే భార్య కూడా ఆ చితిలో దుంకేది అప్పుడు, అంటే భర్తతో పాటే భార్య కూడా చనిపోయేది, అంటే చితిలో దుంకి. అటువంటి దురాచారాలన్నీ ఉండేటి, మూఢనమ్మకాలు ఉండేటి, అంటరానితనం ఉండేది. అంటే ఈ హరిజన జాతిని హరిజన జాతిని హరిజన అని పేరు పెట్టింది మహాత్మా గాంధీ. అంతమునుపు అంటరాని వాళ్ళుగా ఊరు బయట ఉండేటోళ్ళు. మహాత్మా గాంధీ హరిజనులని పేరు పెట్టిన వాళ్ళకు. ఆ తర్వాత ఈ సమాజంలో ఉన్న పరిస్థితుల ప్రకారం అన్నిటికీ అందరికీ సమాన హక్కులు ఉండాలని మనం భావించి అందరికీ, మనకు ఓటు హక్కు కూడా అందరికీ ఉండేది కాదు. ధనవంతులకు మూడు ఓట్లు నాలుగు ఓట్లు ఉండేది, మేధావులకు ఐదు ఓట్లు ఆరు ఓట్లు పది ఓట్లు ఉండేది, ఆడి వాళ్లకు ఓట్లు ఉండేది కాదు, ఈ హరిజనులకు వీళ్ళకి ఎవరికి ఓట్లు ఉండేది కాదు, వ్యవసాయ కూలీలకు వ్యవసాయదారులకు ఎవరికి ఓట్లు ఉండేది కాదు. వాళ్ళే ఎన్నుకునేటోళ్ళు, పైన ఉండేటోళ్ళే. లార్డ్స్ కౌన్సిల్ లార్డ్స్ కౌన్సిల్ అంటే మేధావులది కమిటీ అనేది ఒకటి ఉండేది, ధనవంతులది కమిటీ ఉండేది, వాళ్ళే రాజ్యాన్ని పాలించే వాళ్ళు. దాన్ని గ్రహించుకొని అంబేద్కర్ గారు అందరికీ సమాన హక్కులు ఉండాలి, ప్రతి ఒక్కరికి వయోజనికి పద్దెనిమిది ఏళ్ళ తర్వాత వచ్చిన పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకి అందరికీ ఓటు హక్కు ఉండాలని అందరికీ సమాన హక్కులు కల్పించిండు. రెండు ఓట్లు మూడు ఓట్లు అవన్నీ తీసేసి ప్రతి ఒక్కరికి ఒక ఓటు ఉండాలని ఓట్లు ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించిండు.